శ్రీభూమ్యర్చితపాదాయ భాగ్యనగరవాసినే జయలక్ష్మీ సమేతాయ శ్రీనివాసాయ మంగళం. ఇల్లే నిలయమెండ్రు అలర్మేల్ మంగై மார்பா நிகரில் புகழாய் உலகம் ஒன்றுடையாய் என்னை ஆழ்வானே.
திருவேங்கடத்தானே புகழுண்டு
చైత్రే రేవతి సంజాతం సౌమ్యజామాతరం ప్రభుం వందే వాత్సల్య నిలయం కళ్యాణ గుణసాగరం పెరియ పెరుమాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పెరియ పెరుమాళ్ తిరునక్షత్రం. పెరియ పెరుమాళ్ అంటే శ్రీరంగనాథుడు. శ్రీరంగంలో వేంచేసిన పెరుమాళ పేరు పెరియ పెరుమాళ్ అంటారు. శ్రీరంగం ఎంతమంది వెళ్ళారు? తమిళనాడులో ఉంటుంది, అందరూ వెళ్ళారు. ఒకవేళ వెళ్ళకపోయినా మళ్ళీ వెళ్ళే ప్రయత్నం చేయండి. 60 సంవత్సరాల వరకు వేచి చూస్తారట స్వామి. 60 సంవత్సరాలు దాటితే మన పేరు తీసేస్తారట. అందుకోసం రంగనాథుని తప్పనిసరిగా సేవించాలి. ఒకసారి తనియ విన్నపం చేసుకుందాం. చైత్రే రేవతి సంజాతం
చైత్రే రేవతి సంజాతం
సౌమ్య జామాతరం ప్రభుం వందే వాత్సల్య నిలయం
వందే వాత్సల్య నిలయం
కళ్యాణ గుణసాగరం
కళ్యాణ గుణసాగరం
పెరియ పెరుమాళ్ దివ్య తిరువడిగలే శరణం.
దివ్య తిరువడిగలే శరణం.